నమస్కారం. andhrapradesh ప్రభుత్వ వైద్య కళాశాలల లీజ్ విషయం గురించి ఈరోజు కొంచెం వివరంగా మాట్లాడుకుందాం. అసలు ఈ లీజు నిబంధనలేంటి, దీనివల్ల ప్రజారోగ్యం మీద, వైద్య విద్య మీద ప్రభావం ఎలా ఉండొచ్చు, ఇంకా గతంలో ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది, ఈ తేడాలు కూడా కొంచెం అర్థం చేసుకుందాం.
దాదాపు 50 ఎకరాల స్థలం, అందులో సుమారు 500 కోట్ల ప్రభుత్వ డబ్బుతో కట్టిన కాలేజీలు. వాటిని ప్రైవేట్ సంస్థలకు లీజుకిస్తున్నారు. ఎకరాకి సంవత్సరానికి కేవలం 100 రూపాయలు. అంటే మొత్తం మీద ఓ 5,000 అవుతుందేమో సంవత్సరానికి. ఏకంగా 66 సంవత్సరాల పాటు.
అంటే దాదాపు 2-3 తరాలు. ఇంత తక్కువ డబ్బుకి మళ్ళీ ఇన్నేళ్లపాటు ప్రభుత్వ ఆస్తుల్ని ప్రైవేట్కివ్వడం వెనుక ఏముంటుందని ప్రశ్న వస్తుంది.
ప్రభుత్వ కాలేజీలు, వాటి హాస్పిటల్స్ ఇవన్నీ పూర్తిగా ప్రైవేట్ వాళ్ల చేతుల్లోకి వెళ్ళిపోతే భవిష్యత్తులో పేదలకు ఫ్రీగా వైద్యం అది దొరుకుతున్నా లేదా అన్నది పెద్ద ప్రశ్న. ప్రభుత్వ డబ్బుతో కట్టిన హాస్పిటల్సే పేదలకు దూరమవుతాయి. నిజానికి ఈ కాలేజీలు ప్రభుత్వమే నడిపిస్తే స్థానికులకు ఉచిత వైద్యంతో పాటు చాలా ఉద్యోగాలు కూడా వచ్చేవి. గత ప్రభుత్వం ఆరోగ్యశ్రీలో ట్రీట్మెంట్ల సంఖ్య బాగా పెంచింది. 1059 నుంచి ఏకంగా 3257కు పెంచి ఉచిత వైద్యాన్ని బాగా అందుబాటులోకి తెచ్చింది. కానీ ఇప్పుడు ప్రస్తుత ప్రభుత్వం ఏడాదిగా నెట్వర్క్ హాస్పిటల్స్కు, అంటే ఆరోగ్యశ్రీ కింద ట్రీట్మెంట్ చేసే ప్రైవేట్ హాస్పిటల్స్కు, వాటికి బిల్లులు సరిగ్గా ఇవ్వట్లేదు, ఇబ్బంది పెడుతున్నారు.
ఓకే.
అంతేకాదు, ఆరోగ్యశ్రీని కూడా మొత్తం ఇన్సూరెన్స్ మోడల్కి మార్చేసి పూర్తిగా ప్రైవేటు బీమా కంపెనీలకు ఇచ్చేయాలని చూస్తున్నారు.
ఆరోగ్య ఆసరా, ఫ్యామిలీ డాక్టర్ లాంటివి.
వాటి ప్రస్తావనే లేదని.
మరి కాలేజీల నిర్వహణ గురించి గతంలో జీవో 108 అనేదో వచ్చిందట కదా?
అవును, జీవో 108. అది గతంలో కొన్ని సెల్ఫ్ ఫినాన్స్ సీట్లకు పర్మిషన్ ఇచ్చింది. అప్పుడే దాన్ని విమర్శించి అధికారంలోకి వస్తే తీసేస్తామని చెప్పి ఇప్పుడు మొత్తం కాలేజీలనే ప్రైవేటుకు ఇస్తున్నారు. ప్రభుత్వం దీనికోసం KPMG లాంటి ఒక కన్సల్టెన్సీని పెట్టిందట. కాని అసలు ఉద్దేశ్యం ముందే ఫిక్స్ అయిపోయింది. ప్రైవేటుకు ఇవ్వాలనేదే ప్లాన్. ఈ కన్సల్టెన్సీ రిపోర్ట్ అనేది కేవలం ఒక సాకు మాత్రమే. అంటే మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి పట్టుబట్టి కట్టించిన ఈ కాలేజీలను ఇప్పుడు PPP పేరుతో, అంటే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ పేరుతో ప్రైవేటు వాళ్లకు కట్టబెట్టే ప్రయత్నం గట్టిగా చేస్తున్నారు.
ప్రజల ఆరోగ్యం, విద్య లాంటి ముఖ్యమైన ప్రభుత్వ బాధ్యతలకు వాటిని ప్రైవేటు పరం చేస్తున్నారా?
ప్రభుత్వ ఆస్తుల్ని, అది ఇలాంటి కీలకమైన హాస్పిటల్స్, కాలేజీలను ప్రైవేట్ భాగస్వామ్యంతో నడిపేటప్పుడు, మరీ ముఖ్యంగా ఇన్ని ఏళ్లపాటు, అంటే 66 ఏళ్లపాటు లీజుకిచ్చేటప్పుడు ఆ ఆస్తుల విలువను ఎలా లెక్కిస్తారు, ప్రజా ప్రయోజనాలను ఎలా కాపాడతారు అనే పెద్ద ప్రశ్నలివి. వీటి గురించి ఆలోచించాల్సిందే.